అయినప్పటి నుండే బీఆర్ఎస్ పార్టీకి చర్చలో పాల్గొన్న ఆసక్తి ఉన్నట్టు లేదు అధ్యక్ష. ఈరోజు సభ ఇంత అర్థవంతంగా గత ప్రభుత్వ పనితీరు పైన బడ్జెట్లో వాళ్ళకి అవకాశం, మీరు హాఫ్ అన్ అవర్ అంటే వాళ్ళు 1 అవర్ అన్నారు, మీరు 1 అవర్ ఇచ్చినా వారు మాట్లాడడంలో రాజకీయాల కోసం మాట్లాడింది తప్ప మరొకటి కాదు. మరి ప్రారంభంలో చూసిన అధ్యక్ష, ఎందుకంటే ఈ సభ ద్వారా ప్రజలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా, సభ కోరం ఉన్నప్పటికీ అప్పటి సభలో పార్లమెంట్ మంత్రిగా ఉన్నటువంటి వారు ఇక్కడ కౌంట్ చేస్తున్న అధ్యక్ష మమ్మల్ని. మేము ఉన్నాం ఇక్కడ 18 మంది ఉన్నాము, ఎంఐఎం వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. కోరం ఉన్నప్పుడు కూడా వాళ్ళు కావాలని మొదలే సభను బదనం చేద్దామని బయటకు పోయారు అధ్యక్ష. మీరు వచ్చిర్రు, సభ నడుపుతున్న తీరులో నేను గమనిస్తున్న అధ్యక్ష, ఆ తెర చాటు నుంచి ఇట్లా చూస్తూ పిల్లలు చూసినట్టుగా సభ జరుగుద్దా వాయిదా పడుద్దా. మీరు సభ జరిపి మొదలుపెట్టినాక మళ్ళీ వచ్చిర్రు అధ్యక్ష. నేను చూడు అధ్యక్ష, అబద్ధం కాదు, పిల్ల చేష్టలు ఇట్లా చూస్తున్నారు అధ్యక్ష. ఎప్పుడు బయటకు పోవాలని చెప్పని సభ ప్రారంభం కావాలని వాళ్ళకి ఏమైనా పెళ్ళిళ్ళు ఉన్నాయన్నారు అధ్యక్ష, మీరు కూడా విన్నారు, పెళ్ళిళ్ళు ఉన్నారు, ఫంక్షన్లు అని చెప్పని అధ్యక్ష. వాళ్ళు కావాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాకట్టే ముందు బీసీ సంక్షేమ శాఖ మాచ్యులుగా పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడితే వారిని కూర్చోమంటారు, వారిని మిమ్మల్ని చైర్ను పట్టుకొని ఓయ్ ఓయ్ అంటారు అధ్యక్ష. మీరు చూడండి, ఓయ్ ఓయ్ అంటారు, ఇదేం సంప్రదాయం? ఇంకా వాళ్ళ రాజ్యం ఉన్నది అనుకుంటారు అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి వారు మాట్లాడిన మాటలు నిన్న నల్గొండ సభల అహంకారం, దురహంకారము, దురహంకారము, దురహంకారం అధ్యక్ష, రెండు చెప్తున్నారు ఇక్కడ. దురహంకారంతో మాట్లాడుతూ దురహంకారంతో మాట్లాడుతూ ఇది పద్ధతి కాదు అధ్యక్ష. నేను నల్గొండ సభలో గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని వారు మాట్లాడిన మాటలు తీరు ఏమున్నాయి అధ్యక్ష? ఈరోజు ప్రజలందరూ కూడా చిత్కరించి ప్రజలందరూ చిత్కరించి మీ నియంత్రణతో పోకడ్లు, మీ దురహంకారం పట్టుకొని మేము ప్రజలు పక్కన పెట్టి 2 మాసాలు కాలేదు, ఇంకా మీ అధికారుల నుంచి చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడే మాటలు అధ్యక్ష. అవి సభలోకం రారు. అర్థవంత గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, ప్రతిపక్ష నాయకుడు రావాలి, వారు సలహాలు ఇవ్వాలి, అనుభవజ్ఞులు చెప్పని. కానీ వీల్ చైర్లో సానుభూతి పొందడానికి కోసం మాత్రం ఈరోజు నల్గొండకు వెళ్ళి ఈరోజు మాట్లాడిన కూడా ప్రజలు గమనిస్తున్నారు అధ్యక్ష. నిన్నటి రోజు వారు మాట్లాడిన తీరు, మొన్నటి రోజు మాట్లాడిన తీరు, ఈరోజు వారి యొక్క ఆలోచన విధానం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు అనేటువంటి మాట సందర్భంగా చెప్తూ మా జిల్లాకు సంబంధించి నేను ఒకటే విషయం అడుగుతున్నా అధ్యక్ష. 10వ ప్యాకేజ్ పూర్తి అవుతుంది, 11వ ప్యాకేజ్ పూర్తయింది, 9వ ప్యాకేజ్ అపరిమాణం పూర్తి కాలేదు అధ్యక్ష. కానీ ఇక్కడ మాత్రం వారు మా జిల్లాకి ఇంత అభివృద్ధి చేసినామని చెప్తున్నారు. మా దగ్గర ఎల్లంపల్లి ప్రాజెక్ట్, శ్రీపాద సాగర్ వారి పేరు ప్రాజెక్టులో హరీష్ రావు నీళ్ళ మంత్రి హోదాలో వచ్చి 176 కోట్లతో పునాది వేసింది అధ్యక్ష. 6 ఏళ్ళైనా పూర్తి కాలేదు అధ్యక్ష, కుడి ఎడమ కాలువలు. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు వారు పీసీ అధ్యక్షులు వచ్చిన తర్వాత ఇప్పుడు పనులు కావాలంటే వారు ఆదేశాలు ఇచ్చి పనులు చేయమని చెప్పి కలిగొండ సురం project, Maripalli project, Lachapeta project, Yellampalli project నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లాలో అప్పర్ మానేరు ప్రాజెక్టు పట్టించుకోలేరు. ఈరోజు శ్రీపాద సాగర్ ప్రాజెక్ట్ పట్టించుకో వాళ్ళు ఈరోజు గొప్పలు చెప్తున్నారు అధ్యక్ష. గండి గౌరవేల్ ప్రాజెక్టు 500 కోట్లు కావాలి ఇంకా అధ్యక్ష. ఏవో ట్రయల్ రన్ అయిందని గొప్ప చెప్తున్నారు, మలక్పేట ట్రయల్ రన్ అయిందని గొప్ప చెప్తున్నారు కేటీఆర్ గారు. అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఆర్థికంగా ఎదగటానికి కోసం చేసేటువంటి కార్యక్రమాలు జరిగింది తప్ప నిజంగా రైతులకు ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలేరు అధ్యక్ష. వీరు అప్పర్ మానేరుకి ఎక్కడి నుంచో నీళ్ళు వచ్చినా మేము ఎర్ర టెండర్లు ఇస్తున్నాం అంటారు. అసలు అప్పర్ మానేరు ఎక్కడి నుంచి నీళ్ళు ఇవ్వాలి అధ్యక్ష? ఇక మలక్పేట నుంచి పైకి వెళ్ళాలి. కానీ ముఖ్య ఎక్కడుందంటే ఇలా ఉందన్నట్టు 10వ ప్యాకేజ్ 11 ప్యాకేజీ మేము నీళ్ళు ఇచ్చిన చెప్పి గొప్పలు చెప్తున్నారు అధ్యక్ష. ఈయన అసమర్థత వల్ల అసలు 9వ ప్యాకేజీ అప్పర్ మానేరు ఎందుకు పూర్తిగా సమానం చెప్పాలి? ఎల్ఎంపీఎల్ ప్రాజెక్ట్ ద్వారా వేరే నియోజకవర్గం నీళ్ళు ఇవ్వడంలో ఎందుకు విఫలమని చెప్పాలి? ఈరోజు బలహీన వర్గాల మంత్రిని పట్టుకొని, గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ విధంగా వీళ్ళు మాట్లాడిన మాటలు సరైనది కాదు. అసలు వాళ్ళకి ఈరోజు చర్చలో పాల్గొనడంలో ఆసక్తి ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. మొదట్లో కోరం ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేసినటువంటిది. దీన్ని మేము ఈరోజు వారి యొక్క ఆలోచన విధానం దయచేసి ప్రజలు గమనించాలని చెప్పి సందర్భం కోరుతున్నాం. ఈరోజు.